Hello friends,
Welcome to my channel MM Joy Creations. బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది కదా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, టైం కుదరట్లేదండి. చాలా వీడియోస్ ఉన్నాయి అప్లోడ్ చేయడానికి, కొంచెం టైం పడుతుందండి. ఇంకా నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నేను ఈరోజు ఒక మంచి వ్లాగ్ చేస్తున్నానండి. నేను హైదరాబాద్ వెళ్తున్నాను ఈరోజు.
మేము హైదరాబాద్ పోతున్నాం.
ఫ్రెండ్స్, మా బాబు సాంగ్ పాడతాడంట, ఒకసారి వినండి.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y N Z.
ఫ్రెండ్స్, విన్నారా మా చిన్నోడు సాంగ్ ఎలా పాడాడో? ABCD song చాలా మంచిగా పాడాడు కదా. మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లాస్ట్ దాకా చూడండి.
మేము హైదరాబాద్ వచ్చామండి. Calvary temple the biggest church. అసలు చాలా పెద్దగా ఉంటుంది church. ఇంకా చాలా అందంగా ఉంటుందండి ఈ church. అసలు చాలామంది వస్తారు ఇక్కడికైతే. ఎవరైనా ఇంకా చూడలేకపోతే చూడొచ్చండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకనే నేను మీకోసం బ్లాగ్ చేస్తున్నాను ఈరోజు. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ వీడియో. ఇప్పుడే ఇంకా లోపలికి ఎంట్రీ అయ్యామండి. నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా church లోపలికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ సాంగ్స్ కానీ మెసేజ్ కానీ చాలా బాగుంటుందండి. ఈ church 52 రోజులలోనే మొత్తం కంప్లీట్ అయిందండి కన్స్ట్రక్షన్. గ్రేట్ కదా అసలు. చాలా అంటే చాలా బాగుంటుందండి church. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడికి వచ్చే వాళ్ళైతే చాలామంది వస్తారు. అసలు చాలా పెద్ద church.
ఫ్రెండ్స్, వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి.
2 6 7 6 2 7 6
ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, లాంగ్ వీడియోస్ అండి.
2 4 2 5 2.
ఇంకా షార్ట్స్ కూడా పెడుతున్నాను. తప్పకుండా షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్ చూడండి. ఈ చర్చిలో ఆల్మోస్ట్ సండే సండే 4 సర్వీసెస్ అలా అవుతాయండి. ప్రతి ఒక్క సర్వీసెస్లో కూడా అసలు జనాలు చాలామంది ఉంటారు. ఇంకా స్పెషల్ మీటింగ్స్ అలాంటివి కూడా చాలా జరుగుతాయండి. ఏ మీటింగ్ అయినా కూడా చాలామంది వస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. చర్చ్ లోపల కూడా చాలా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తారు ఇక్కడ. Calvary temple చర్చెస్ ఇది ఫస్ట్ చర్చ్ అండి, పెద్ద చర్చి. ఇంకా వేరే చర్చెస్ కూడా, అంటే Calvary temple చర్చెస్ కూడా వేరే లొకేషన్లో కూడా ఉన్నాయండి. సేమ్ అక్కడ కూడా ఇలాగే కడుతున్నారు. ఇంకా చాలా మట్టుకు చాలా దగ్గర కూడా కట్టారండి, బాగున్నాయి Calvary temple చర్చెస్. నేను సండే రోజు వచ్చానండి చర్చ్కి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయండి. ఇంకా త్వర త్వరగా అన్నీ కూడా అప్లోడ్ చేస్తాము వీడియోస్. కంపల్సరీ వీడియోస్ అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. ఇంకా అంతే ఇష్టంతో మన ఛానల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఇక నుండి మంచి మంచి వీడియోస్ వస్తాయండి మన ఛానల్లో.
హలో, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay ఫ్రెండ్స్, bye.
చూసారా ఫ్రెండ్స్, మా చిన్నోడు ఎలా మాట్లాడుతున్నాడో. ఇంకా నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూడండి. షార్ట్స్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. మరెన్నో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము.
ఇంకా church అయిపోలేదండి. ఇక్కడ church దగ్గర ఇంకా దూరం నుండి వచ్చిన వాళ్ళకి భోజనం కూడా ఉంటుందండి. అయిపోయిందండి. ఇప్పుడైతే church ఇంకా బయటికి వచ్చేసాము. చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారండి. చాలామంది ఉన్నారు అసలు. ప్రతి సర్వీసెస్లోనూ ఇలాగే ఉంటారండి. చాలా ఎక్కువ వస్తారు ఇక్కడికి. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళకపోతే వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది church అయితే. church నుండి అయితే బయటికి వచ్చేసామండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye, tata, thank you all.